Hi, Anil Nair here. బాహుభుజి నుంచి ఇంకో క్వశ్చన్. నాకు ఎంత ఇచ్చాడు మొత్తము? ఒక అష్టభుజి ఇచ్చాడు. అష్టభుజి అంటే ఎన్ ఈక్వల్ టు ఎనిమిది. దాంట్లో నాలుగు అంతర్కోణాలు జీరో టు తొంభై డిగ్రీలు మధ్యలో ఉంటే ఆ అష్టభుజి అనేది కాన్వే పుటాకార అవుతుందా, కుంభాకార అవుతుందా, లేకుంటే రైట్ సహజ బాహుభుజి అవుతుందా చూద్దాము. నవ్వు ఇక్కడ చూద్దాం sir. N equal to eight, అంతర్కోణాల మొత్తం ఎంత? ఎనిమిది మైనస్ రెండు into one eighty. Six into one eighty ఎంత? One zero eight zero. అంతర్కోణాల మొత్తము, మొత్తం అంతర్కోణాలు గనక X one X two and so on up to X eight గనక పెట్టుకుంటే అది వన్ జీరో ఎయిట్ జీరో. నాలుగు కోణాలు ఏమన్నాడు? అంతర్కోణాలు సున్నా నుంచి తొమ్మిది తొంభై మధ్యలో ఉన్నాయన్నాడు. అంటే నాలుగు కోణాల సమ్మ ఏమవుతుంది? లెస్ దాన్ త్రీ సిక్స్టీ అవుతుంది. ప్రతి ఒక్కటి సున్నా నుంచి సున్నా నుంచి రైట్ తొంభై వరకు ఉంటే సో నాలుగు కోణాల మొత్తం ఏమవుతుంది? లెస్ దాన్ త్రీ సిక్స్టీ అవుతుంది. అంటే మిగతా నాలుగు కోణాల సమయం కావాలి. ఇది మూడు వందల అరవై అవుతే ఇది రెండు వందల ఇరవై అవుతుంది. ఇది లెస్ దాన్ మూడు వందల అరవై కాబట్టి ఇది గ్రేటర్ దాన్ సెవెన్ ట్వంటీ. అంటే ఒక్క యాంగిల్ ఎప్పుడూ కూడా నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండాలి, అంతే కదా సార్. నాలుగు కోణాలు ఏడు వందల ఇరవై అంటే ఒక కోణం మినిమంగా నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండాలి. మినిమం ఒక నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం ఏమన్నాము? కాన్కేవ్ పాలిగాన్ అన్నాం. Pure conceptual question. Octo octagon అని అంటే N equal to eight, eight minus two into one eighty, one zero eight zero. నాలుగు కోణాలది లెస్ దాన్ మూడు వందల అరవై వస్తే మిగతా నాలుగు కోణాలు గ్రేటర్ దాన్ సెవెన్ ట్వంటీ వచ్చింది. ఒక కోణము గ్రేటర్ దాన్ వన్ ఎయిటీ కాబట్టి ఆన్సర్ ఎంత? Concave polygon. Fundamentals తెలిస్తే చాలా ఈజీగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.